శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? ఈరోజు అందరూ అక్షయ తృతీయ బాగా జరుపుకున్నారా? నేనైతే నా శక్తి కొలది అక్షయ తృతీయ బాగా జరుపుకున్నాను. అయితే లలితా సహస్రనామాలు కూడా ఈరోజు చదువుకున్నాను. లలితా సహస్రనామాల్లో ఇదివరకు మనం 56 శ్లోకాలు వాటి అర్థాన్ని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 57వ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అంటే కల్పాంతములో సదా శివుని యొక్క కల్పాంతమైనప్పుడు సదాశివుడు తాండవం ఆడుతాడు, శివ తాండవం. ఆ తాండవంలో అమ్మ సాక్షిభూతంగా నిలిచింది. ఆ శివ తాండవాన్ని కల్పాంతంలో ప్రళయకాలంలో శివ తాండవాన్ని అమ్మ స్వయంగా చూసింది. మహాకామేశ మహిషి అంటే మహాకామేశుడు అంటే ఎవరు? సాంబశివుడు, సదాశివుడు. శివుని యొక్క పట్టమహిషి అమ్మ. ఆది దంపతులు, జగతపిత జగన్మాత. మనకి అమ్మ నాన్న వీళ్ళే. అమ్మ నాన్న యొక్క పట్ట మహిషి, మహాకామేశుని యొక్క అంటే శివుని యొక్క పట్ట మహిషి అమ్మ. మహా త్రిపుర సుందరి, అమ్మ త్రిపుర సుందరి, గొప్పదైన త్రిపుర సుందరి అనే పేరుతో కూడా పిలువబడుతున్నది. బాలా త్రిపుర సుందరి. బాలా త్రిపుర సుందరి అంటే చిన్న పిల్ల రూపంలో ఉంటుంది. చిన్న పిల్ల రూపంలో అడుగులు వేసుకుంటూ మన ఇంటికి అమ్మ వస్తుంది. అమ్మని మనం ఉంది అనే నమ్మకంతో, అమ్మ మనల్ని చూసుకుంటుంది అనే నమ్మకంతో అమ్మని పూజించామో, ధ్యానించామో, మనకి ఏదైనా బాధ తాకినా, ఏదైనా మనసులో బాధపడినా, లేదంటే ఏదైనా గాయమైన అమ్మ అంటాం కదా. మన అమ్మని కాకుండా ఆ జగన్మాతనే మనం అమ్మగా భావించి అమ్మ ఉంది, అమ్మ మమ్మల్ని చూసుకుంటుంది అనే దీంతో నవవిధ భక్తి మార్గాల ద్వారా అమ్మని మనం పూజించి సేవించామంటే అమ్మ ఖచ్చితంగా తన బుడిబుడి అడుగులతో మన ఇంట్లో నడయాడుతుందనే దానికి ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు.
అయితే ఉన్నదల్లా నమ్మకం, భక్తి. భక్తి ప్రధానం. అమ్మకి నేనేమీ చేయలేను, అమ్మకి కనీసం సరైన నైవేద్యాలు వండి పెట్టలేను, కానీ నా మనసుని అమ్మకి అర్పించాను. నా మనసునే నైవేద్యంగా అమ్మకి నేను అర్పించాను కనుక అమ్మ నన్ను చూసుకుంటుంది అనే నమ్మకం నాకుంది. నా అమ్మ ఉంది, నన్ను చూసుకుంటుంది. ఒక సామెత ఉంది, నా దేవుడు ఉండగా అడవిలో కూడా బువ్వ పుట్టును అన్నాడంట నాలాంటి వాడొకడు. నాకు దేవుడు ఉన్నాడు, నాకెందుకు భయం, అడవిలో అయినా నాకు అన్నం తీసుకొచ్చి నా దేవుడు ఇస్తాడు అని అర్థం. అలా అని మన పని మనం చేయకుండా దేవుడు ఇస్తాడు అనకూడదు. మన పని మనం చేస్తూ దేవుని మీద నమ్మకం ఉంచితే దేవుడే మనకన్నీ చూసుకుంటాడు. శ్రీమాత్రే నమః.